క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, కీర్తనలు రాసిన పత్రిక నూట మూడో అధ్యాయము రెండవ వచనం చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఈ యొక్క సమయంలో దేవుడు ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మేలులు అనేది, అద్భుతములు అనేది ఆశీర్వాదం చేసి ఉన్నాడు అనమాట. చాలా మంది దాన్ని నిర్లక్ష్యం చేసి, అంతా నా వల్లే ఈ యొక్క ఉద్యోగం వచ్చింది, నా వల్లే ఈ యొక్క రోగం నుంచి విడుదల పొందుకున్నావు, ఈ యొక్క పని నా వల్ల జరిగిందని తన్ను తాను గొప్పలు చేసుకుంటున్నారనమాట. దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నారనమాట. ఈ యొక్క సమయంలో దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏమంటనగా, నా ప్రాణమ యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దావీదు అనే యొక్క భక్తుడు చెప్తున్నాడు అనమాట. దేవునికి తన్ను తాను తగ్గించుకొని నా ప్రాణమా ప్రాణంతో చెప్తున్నాడు అనమాట. ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ప్రతి ఒక్క విషయంలో కూడా మనము దేవుణ్ణి మహిమపరచాలన్నమాట. ఒక ఒక పువ్వు చూసినట్లయితే ఆ యొక్క రోజునే పూ పువ్వు పూసి ఆ రోజు వాడిపోతుంది అనమాట. దానికి అంత విలువ ఉన్నట్లయితే తన పోలికగా మనల్ని చేసిన దేవునికి మన పట్ల ఎంతో ప్రణాళిక కలిగి ఉంటున్నది అనమాట. ఈ యొక్క సమయంలో దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచున్నాడని ఈ యొక్క వాక్యం ద్వారా సూటిగా నీకు మీకు మొరపెడుచున్నాడు అనమాట. అదేమిటంటే, దేవుని పోలికగా ఈ లోకంలో ప్రతి ఒక్కటి కూడా నోటి మాటలతో సృష్టించినప్పటికీ కూడా దేవుడు మన దగ్గరికి వచ్చే లోపల ఆయన చేతులతో మట్టి తీసుకొని జీవాయువును ఊది ఈ యొక్క లోకంలో నిలబెట్టి ఉన్నాడు అనమాట. అది ఈ యొక్క లోకంలో మనకున్న దేవుని పట్ల ప్రత్యేకత అనమాట. అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మనము ఉదయకాలంలో లేచిన వెంటనే దేవునికి మనం కృతజ్ఞత స్తుతులు చెప్పాలన్నమాట. రేయి మొదటిజామున మనం చెప్పాలి. అదేవిధంగా అదేవిధంగా రోజు ఆరంభంలో కూడా మనము దేవుని స్తుతించాలి. దేవా, ఈ రోజున మీరు నూతన రోజు నాకు ఇచ్చి ఉన్నావు, ఈ రోజంతా మరణ ఎన్నో మంది మరణించినప్పటికీ కూడా నన్ను నీవు సజీవులకు ఉంచి ఉన్నావు, నీ చిత్తానికి వాక్యానికి మేము లోబడి జీవిస్తానని మనస్ఫూర్తిగా నువ్వు నమ్మి విశ్వసించి ప్రార్థన చేయాలన్నమాట. అదేవిధంగా దేవా, నీవు నన్ను సజీవులకు ఉంచినావు, నీవు నన్ను ఒక పని నిమిత్తం ఉంచినావు అని ఎప్పుడైతే నువ్వు విశ్వాసం కలిగి అదేవిధంగా దేవునికి నువ్వు సమర్పించుకుంటావో అప్పుడు దేవుని చిత్తానికి వాక్యానికి నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నీ పైన ఒక ఉన్నతమైన పని అప్పగించి దేవుడు నిన్ను వాడుకునేదానికి, దేవుడు నిన్ను అంచులంచులుగా దీవించడానికి, అదేవిధంగా దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని ఈ యొక్క వాక్యం ద్వారా సూటిగా మీకు మొరపెడుచున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమ నాయన, కృపగల నాయన దేవా, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామంలో.